నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. గోనెగండ్ల మండలం గంజహಳ್ಳಿ గ్రామంలో చిరుతపులి కలకలం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహಳ್ಳಿ గ్రామంలో చిరుత సంచరిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. గత రెండు మూడు రోజులుగా ఎన్నికండ్ల గంజహಳ್ಳಿ ప్రధాన రహదారి మధ్యలో ఉన్న నాగేంద్ర అనే రైతుకు సంబంధించిన దూడను ఈడ్చుకెళ్లి గత రెండు రోజులుగా అక్కడే తింటూ సంచరిస్తున్నట్లు, దాని అడుగుజాడలు ఈరోజు మా గ్రామం వరకు వచ్చాయని, దీంతో గ్రామస్తులు అందరూ భయం భయంగా బిక్కుబిక్కుమంటూ బయటకు వెళ్ళడానికి, పొలాలకు వెళ్ళడానికి, గొర్రెలు మేపడానికి ఇలా దేనికి కూడా గ్రామస్తులు అడుగు వేయడం లేదు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాముడు మాట్లాడుతూ గ్రామస్తులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని, పొలం పనులకు వెళితే ఇద్దరు లేక ముగ్గురు మరియు గుంపులు గుంపులుగా వెళ్లాలని ఆయన సూచించారు. మరియు గ్రామస్తులకు ఏమైనా పులిజాడ తెలిస్తే ఆ విషయాన్ని కూడా వెంటనే అధికారులకు తెలియజేయాలని ఆయన సూచించారు. మరియు ఈ విషయాన్ని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు స్పందించి తక్షణమే పులిని బంధించి దానికి సురక్షితమైన స్థానానికి విడిచి వెళ్లవలసిందిగా గ్రామస్తులు కోరారు. గ్రామ సర్పంచ్ రాముడు, నాగేంద్ర మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
గోయండ్ల మండలం, కర్నూలు జిల్లా. నా పేరు నాగేంద్ర. చేనుకాడ నాలుగు పశువులు కట్టేసింటే ఈ యాజం వచ్చి చిరుతపులు వచ్చి ఒకటి దూడని ఎత్తుకొని పోయి, దున్నపోత దూడ ఎత్తుకొని పోయి కొండలేక చిరుత దాంట్లో దాంట్లోకి ఎత్తుకొని పోయి కొండలేకి ఎత్తుకొని పోయి తిన్నది అని చూసినాము.
దున్నపోతుంది కొండలు తీసుకుపోయింది.
ఆనవాళ్ళు చూసినాం దాన్ని. మరి తిరుపతి బుధవారం రోజు అది ముందు భాగం తిని మరి వెనుక భాగము మొత్తం తిన్నది. మరుసటి రోజు బుధవారం బుధవారం రోజు అని కోరుతున్నాం.
మీరు ఎప్పుడు గుర్తించినారు మీ ఊరి పొలిమేరలో పులి వచ్చిందని?
మంగళవారం నాడు మంగళవారం నాడు పొద్దున మంగళవారం నాడు పొద్దునే
మంగళవారం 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 రోజు
నువ్వు కట్టేసిన దగ్గరే ఉందా, ఏమన్నా దూరం తీసుకుపోయింది?
ఐదు గంటలకి
దూరం తీసుకో దూరం
దూరం తీసుకుపోయింది.
ఎంత దూరం తీసుకుపోయింది?
ఓ రెండు కిలోమీటర్లు తీసుకుంటుంది.
కొండలే రెండు కిలోమీటర్లు
మరి రెండు ఉంటుంది.
ఒక హాఫ్ కిలోమీటర్ తీసుకొని పోయింది.
హాఫ్ కిలోమీటర్లు తీసుకొని
లాక్కొని వెళ్ళి రెండు రోజులుగా దాన్ని తినింది
రెండు
రెండు
అక్కడే.
తిన్న పంట కొండలే తీసుకెళ్ళింది.
రెండు తీసుకుంది.
ఇది మాట్లాడతాడనా ఈ మంచి చెప్తాం.
రెండు తినింది అదే.
చేను కట్టేసింది. వెనకన్నా గ్రామం అది, గోనెగండ్ల మండలము, ఐరేని మండల పంచాయత. నా పేరు హనుమంతు. మండల ఆడ చేను కాడ కట్టేసింటే తన పొద్దున్ని పట్టుకొని పోయి కొండలేకి పోయి తినేది చిరుతపులి. అసలు మంది ఆడ సీడిపత్తి చేసేవాళ్ళు కానీ ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ చేనుల కాడికి పోవడం లేదు. చాలా చిరుతపులి అని భయపడి ఊర్లోనే ఉండరు.
ఎన్ని రోజులైంది పులి సంచరించబట్టని మీకు?
ఏం చేసి మంగళవారం మంగళవారం నాడు పొద్దున ఐదు గంటలకు చూసుకునేమే. ఐదు గంటల నుండి ఆరు గంటల దగ్గర ఎత్తుకులాడే మొదల కనపల్లె. ఇంకా బెల్ల కొండల్లోనే చెట్లలోనే ఉండదు, ఏముండదు.
పన్నెండు
బుడికి బుడికి చాలా ఒప్పించినాము. గంజల కల్లా బుధవారం నాడు రాత్రి ఇక్కడ బయలుదేరినది.
ఊరి మేరకు వచ్చి గంజల మేరకు ఊరి మేరకు వచ్చి ఇట్లా మెరలాగు అనేది పోయినది.
ఇప్పుడు ఆ వాగు పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు మీ అనుమానం.
సమాచారం సమాచారం.
గ్రామము సర్పంచ్గా గంజల గ్రామం, గోయన్న మండలము, కర్నూలు జిల్లా. మా ఊరిలోకి చిరుత పులి వచ్చినట్లు సమాచారం ఉంది. ఇక్కడ వెనకర్ల దగ్గర మన రాత్రి మంగళవారం రాత్రి ఒక దున్నపోతు తినింది. మంగళవారం మా ఊరి పొలిమేరలోకి వచ్చి ఇక్కడ వంకర దగ్గరకు వచ్చింది. ఇక్కడ దగ్గర దరగ ఉంది, ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకి అడవికి ఐదు వందల అడుగుల మీటర్ల దూరమే ఉంటుంది. కాబట్టి ఇక్కడ గొర్రెల మేకలు ఎక్కువ సంచరిస్తుంటాయి. చిరుతపులి అనేది రెండు రోజుల నుంచి వైరల్ అయింది. ఇక్కడ మా ఊరు మేరకి వచ్చి జాడలు కానీ మాకు కనపడినాయి. కాబట్టి ఇక్కడ అడవి అధికారులు, ఫారెస్ట్ అధికారులు దాన్ని ఖచ్చితంగా గుర్తించి పట్టుకోవాలి. ఎందుకంటే అందరు రైతులు ఆడపిల్లలు బిక్కు బిక్కుమంటున్నారు. అడిగి పోవాలంటే ఎవరు పోలేదు. ఎందుకంటే చిరుతపులి భయపడి ఇక్కడ ఉన్నారు. ఈ నిర్లక్ష్యం చేస్తే దాన్ని అటాక్ జరుగుతుందని మా భయంతో ఉన్నాము. కాబట్టి అడవి అధికారులు కూడా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి. భార్య భర్తలే వెళ్ళండి, చేనులకు వెళితే ఒంటరికి వెళ్ళొద్దండి. ఎందుకంటే చిరుతపులి అనేది అది ఒక ముగ్గు జీవైనా ప్రాణ అటాక్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గుర్తించి దాన్ని యొక్క ఎమర్జెన్సీ పట్టుకుని పోతే అది బాగుంటుంది. ఇక్కడ మా ఊరు జరగచ్చు, రేపు మీ ఊరు పోవచ్చు. ఇప్పుడు మూడు రోజుల నుంచి మా ఊరు వెనకల్లా ఈ పిల్ల ఉంది, నాగేంద్ర అనే పిల్ల ఉంది, దున్నపోతిని ఆటి నుంచి జాడ పట్టుకొస్తే కరెక్ట్ మా ఊరికి దగ్గరలో ఐదు వందల అడుగుల దూరంలోనే జాడలు పడి ఇట్లా వంకలకి వెళ్ళిపోయింది. కాబట్టి పొలాలకి వెళ్ళాలంటే బిక్కు బిక్కుమంటున్నారు. అందరు దాన్ని అడవి అధికారులు గుర్తించి ఖచ్చితంగా దాన్ని బంధించాలనేది మా విజ్ఞప్తి.